హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. కాస్తే ఎండ, కురితే వాన అన్నట్టు ఉంది పరిస్థితి, చాలా దారుణంగా ఉంది. ఈవేళ వంకాయ ఉల్లికారం చేసి చూపిద్దామని. పొద్దుట బీరకాయ వండేసాను, బాక్స్ వెళ్ళిపోయింది, తినాలనిపించింది. మీకు కూడా చూపించినట్టు ఉంటుందని సింపుల్గా వంకాయ ఉల్లికారం ఎలా చేయాలో నా రీతిలో మీకు చూపిస్తాను రండి. ఓకే బంగారం, ఇగో మూడే మూడు వంకాయలు ఉన్నాయి. వంకాయ ఉల్లికారానికి కావాల్సింది అమ్మా. అరకిలో వంకాయలు అని తెచ్చాము, 2 పోనీ 3 మిగిలినాయి బంగారం. తాజాగా ఉన్నాయి వంకాయలు, తెల్ల వంకాయలు. తెల్ల వంకాయలు అయితేనే బాగుంటుంది వంకాయ ఉల్లికారానికి. ఇంకో 4 పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ, ఒక అల్లం ముక్క, ఈ మూడు మిక్సీ పట్టుకుందాం. ఇవన్నీ పోపులు, ఇందులో కారం గట్ట ఏమేయకూడదు. ఓకేనమ్మా? చూడండి, కరివేపాకు, ఎండుమిరపకాయ, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర. ఓకే, పోయి అంటించుకుందాం. అది మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకున్నాక మళ్ళీ చూపిస్తాను మీకు. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం పేస్ట్ పట్టుకున్నాను రా బరక్క. ఇది కొత్తిమీర రొబ్బ, ఇది కూడా పేస్ట్ పట్టుకోవాలి బరక్క అంతే, ఇలాగో రౌండ్ అంతే. ఓకేనమ్మా? అది దీంట్లో స్పెషల్ అది. అదిగో ఇందులో కారం మసాలాలు ఏమి ఉండదు. ఎక్కువ ఇది కోమటి బ్రాహ్మలో బొగ్గుల పొయ్యి మీద వండుకుంటారు. ఇది మా అక్కయ్య గారికి ఫేవరెట్. ఆవిడ లేరులే, కాలం చేశారు అంతసేపు, ఎందుకంటే ఆవిడ స్కూల్లోనమ్మా, అందుకని ఫ్రెండ్స్ అందరూ ప్రేమలు. వంకాయ ఉల్లికారం చేయాలి ఇది నన్ను. అది మాట. పసుపు వేసుకుందాం. ఆల్రెడీ ఇందులో ఉప్పు వేసాను. ఉప్పు వేసుకోవాలి వంకాయకి ఎప్పుడు కూడా, లేదా కండ్ర వస్తుంది. తెలుసు మీకు, నేను చెప్పడం నా ధర్మం. ఎంత తెలుసున్నా ఒక్కోసారి మర్చిపోతుంటాం కదా. ఇదంతా మగ్గిపోయాక పోపు వేసుకుంటాం. సాయం పోపు వేయలేదు అనుకోకుండా, ఓకేనా బంగారం? శుభ్రంగా వీడియో పూర్తిగా చూస్తే ఏదైనా కూడా సూపర్గా మనం వండుకోవచ్చు, ట్రై చేసుకోవచ్చు అది. ఓకేనమ్మా? ఇదిగో 2 సార్లు కడుక్కుని సాల్ట్ వేసుకున్నాను. అయినా చూడు నీళ్ళు ఎలాగొస్తాయో. అయిగో మనం సిమ్లో పెట్టుకుని మూత పెట్టేసుకోవడమే. ఆ ఆవిరి నీళ్ళకి మెత్తగా అయిపోద్ది. మనం అప్పుడు పోపు వేపుకుంటాం అన్నమాట. తెల్ల వంకాయ బాగుంటుంది అమ్మ ఇలాగే వంకాయ ఉల్లికారం టైట్లు. ఓకే బంగారం, ఇదిగో ఇది మూత పెట్టుకుని ఒక నిమిషం ఆగిన తర్వాత పోపు పెడతా.
ఓకేనమ్మా. ఇదిగో చక్కగా సాల్ట్ వేసానమ్మా. అంతట్లోకి కరెంటు పోయిందంటే తక్కువ ఆపింది. సాల్ట్ వేసేసుకున్నాను. ఇదిగో సిమ్ములోనే ఉండాలి ఇది. ఇది వెనక బొగ్గుల పొయ్యి మీద వండుకునేవారు చక్కగా, చాలా రుచిగా ఉంటుందిరా. వంకాయ ఉల్లికారం అంటే చాలా బాగుంటుంది. అయితే సిమ్ములో స్లోగా పోపులో వస్తుంది కదా ఆయిల్, అందుకని తక్కువ పోసానమ్మ ఇందులో. మళ్ళీ పోపు వేసుకుంటాం కదా అందుకని ఇందులో అందులో ఎక్కువైపోతుంది. నేను ఈ మధ్య ఆయిల్ తగ్గించేసాను చాలా. అది ఫస్ట్ ఆయిల్ వాడడంలో నేనే ఫస్ట్ మా ఇంట్లో, ఎందుకులే అని చెప్పేసి. ఓకేనమ్మా, ఒక్క నిమిషం మగ్గిన తర్వాత పోపు వేసేసుకుందాం. ఓకేనమ్మా, ఇప్పుడు వేసుకుందాం. అయిగో 1.5 అందులో వేసాను, 1.5 ఇందులో వేసాను. నూనె లేకపోయినా బాగోదనుకో. ఆగమ్మా ఆగు, కరివేపాకు డ్యాన్స్ చేసేస్తుంది మా ఇంట్లో. నేను కూడా యూట్యూబ్ చూస్తూ ఉంటాను, ఎవరిదే కరివేపాకు చప్పుడు రాదు, నాదేంటో మొత్తం ఊరు వాడాలరై. కొద్దిగా ఇంగి వేసుకున్నానమ్మా. ఈ పోపు వెళ్ళిపోద్ది అందులోకి. ఓకే, దళసరి మూకుళ్ళు ఇయ్యి కట్టేస్తున్నాను. ఇది ఇప్పుడు అది అందులో పోసేస్తాను. కొందరు ముందే వేసేస్తారు పోపులు. అవి వేసేస్తాం వల్ల ఏమవుతుందంటే శనగపప్పు మినపప్పు పంట కింద పడేటోడు మెత్తగా ఉంటుంది, కొసుకు కొసుకుమంటది అది, అంతకని ఏం కాదు. ఇప్పుడు ఇది రెడీ అయింది కాబట్టి ఇదిగో ఎలా ఉంది. ఇది నా స్టైల్లో తప్పించి ఏం ముందేసేయకూడదు. ఇప్పుడు వేసుకుంటే పోపులు బాగుంటాయి.
ఇంక మూత పెట్టకూడదు దీన్ని, మగ్గిపోయింది కాబట్టి సిమ్లో అలాగ వదిలేయాలన్నమాట. మగ్గిపోద్ది ఇంకా. ఓకేనమ్మా, కొద్ది మగ్గాక చూపిస్తాను. ఉల్లిపాయ అమ్మా. ఓకేనమ్మా, ఇదిగో అయిపోయింది. ఉల్లిపాయ కోరాం కదా, తిప్పుతూ తిప్పుతూ ఉంటే వంకాయ ముక్క నలిగిపోద్ది. అందుకని ఇలాగా, అందుకని బొగ్గుల పొయ్యి మీద వేస్తారు దీన్ని. ఇక వంకాయ ఇలాగ రావాలి వంకాయ, అది టేస్ట్. ఉల్లికారానికి ఆ టేస్ట్ రావాలి. ఓకేనమ్మా, చక్కగా మగ్గిపోయింది. మీరు కావాలంటే నిమ్మకాయ పిండుకోండి, కట్టేస్తున్నాను. ఓకేనమ్మా, చక్కగా ఇలా చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనమ్మా, మరి ఇలా చేసుకుంటారని చెప్పి ఆశిస్తున్నాను. మళ్ళీ మంచి రెసిపీతో మీ ముందుకు వస్తుంది మీ సాయమ్మ, మీ అందరి సాయమ్మ. Bye bye.